Hello friends, welcome to Sweet Memories. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. బాగీ కాళ్ళకి దెబ్బ తగలడంతో అమర్ బాగీ వైపు పాపం ప్రేమగా జాలిగా చూస్తూ, నా భార్యని చూసుకోవాల్సింది నేనే కదా, ఇలాంటి కష్ట సమయంలో నేను కాకపోతే నా భార్యని ఇంకెవరు చూసుకుంటారు అని ఫర్ the first time బాగీని తన భార్య అని అందరి ముందు సంబోధిస్తారు అమర్. అదంతా విన్న బాగీ చాలా ఎమోషనల్గా ఫీల్ అవుతుంది. మనోహరి మాత్రం జెలస్గా ఫీల్ అయ్యి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇది ఇలా ఉండగా అరుంధతి యమధర్మరాజు చెప్పిన మాట వినకుండా నేను మనోహరి పని అయ్యేంత వరకు ఇక్కడే ఉంటాను అని చెప్పడంతో యమధర్మరాజు అరుంధతితో, వచ్చే పౌర్ణమి వరకే నీకు గడియ, తర్వాత నీకు మరొక జన్మ ఉండదు బాలిక, నీకు మోక్షం కలుగుతుంది, ఈ విషయం గుర్తు పెట్టుకో అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతారు యమధర్మరాజు చిత్రగుప్త. అరుంధతి మాత్రం, గుప్తా గారు, నేను ఆ మనోహరిని ఈ కొద్ది రోజుల్లోనే ముప్పు తిప్పలు పెడతాను, ఎలా అని ఆలోచిస్తున్నారా? నా ప్లాన్లు నాకున్నాయి, మీరేమి కంగారు పడకండి, పౌర్ణమి ముందు రోజు వరకే మనం మన పని చేసుకొని వెళ్ళిపోదాం అని అక్కడి నుండి వెళ్ళిపోతుంది అరుంధతి. ఇది ఇలా ఉండగా వినోద్ ఇంటికి రీచ్ అవుతాడు. వినోద్ ఇంకలా చూస్తూ ఉంటాడు నిర్మలమ్మ సదాశివ వైపు. ఏమైందమ్మా, ఎందుకంత డల్గా ఉన్నారు అని అడుగుతారు. రేయ్, ఏం జరిగిందో తెలుసా? చాలా పెద్ద ప్రమాదం జరిగేదిరా అని అంటారు సదాశివ. ఏమైంది నాన్న, పిల్లలకి పిల్లలకి ఏమైనా అయ్యిందా అని అడుగుతాడు వినోద్. పిల్లలకి కాదురా, మీ వదినకి పెద్ద దెబ్బ తగిలింది, కాలు ఫ్రాక్చర్ అయింది, కట్టు కూడా కట్టారు, కాబట్టి ఒకసారి వెళ్ళి మీ వదినని పలకరించు అని అంటారు సదాశివ. ఏంటి ఆవిడకా, సరేలే తర్వాత పలకరిస్తాలే అని చాలా రిలిక్టాంట్గా అంటే ఏదో పట్టించుకున్నట్టు బిహేవ్ చేస్తూ ఉంటాడు వినోద్. సదాశివం వెంటనే వినోద్తో, ఏంటి వచ్చినప్పటి నుండి నీ బిహేవియర్ చూస్తున్నాను, అసలు బాగి అంటే పట్టనట్టు ఉంటున్నావు, తను ఈ ఇంట్లో ఒక మెంబర్ లాగే చూడట్లేదు, ఏమైంది వినోద్ నీకు, అసలు బాగీపై ఎందుకింత ద్వేషాన్ని పెంచుకున్నావు అని అడుగుతారు నిర్మలమ్మ సదాశివం గారు. ద్వేషం కాదు, కోపం కూడా కాదు, అసలు ఆవిడపై నాకు ఎలాంటి ఫీలింగ్ కూడా లేదు. ఆవిడ మీ అందరినీ మోసం చేస్తుంది. ఈ ఇంటికి కేర్ టేకర్గా వచ్చి ముందు మిమ్మల్ని వల్లో వేసుకుంది, తర్వాత అన్నయ్య కళ్ళు కప్పి అన్నయ్యనే పెళ్లి చేసుకోవాలనుకుంది, పెళ్లి చేసుకుంది. మీరందరూ తన చేతిలో మోసపోతున్నారేమో, కానీ నేను మాత్రం ఎప్పటికీ ఆవిడ చేతిలో మోసపోను. ఆవిడ ఒక మోసగత్తే. నాకు తెలిసి ఇప్పుడు కూడా ఆవిడ కావాలని పడిపోయలేదేమో, తనంతట తానే మీ అందరి అటెన్షన్ని గ్రాప్ చేద్దామని తన కాళ్ళకి తనే దెబ్బ తగిలేలా చేసుకుందేమో అని అంటాడు వినోద్.
ఒక్కసారిగా వినోద్ అని గట్టిగా అరుస్తారు అమర్. ఇంకా వినోద్ షాక్ అయిపోతాడు. అమర్ వెంటనే వచ్చి వినోద్ చంపపై కొడదామని చెయ్యి పైకి లేపుతారు. ఛ, ఇంత వయసు వచ్చింది, ఎవరు ఎలాంటోలో నీకు తెలియకపోతే నేర్చుకో వినోద్. ఇలా నీకు తెలిసింది తెలియనిది మాట్లాడడం కాదు అని అంటారు గట్టిగా అమర్. ఒక్కసారిగా వినోద్ షాక్ అయిపోతాడు. ఇంకా అక్కడే ఉన్న మనోహరి, అరుంధతి అందరూ హాల్లోకి వచ్చి చూస్తూ ఉంటారు. ఏం తెలుసురా నీకు బాగీ గురించి ఏం తెలుసు? తను ఎప్పుడూ ఈ ఇంటి కోడలు అవ్వాలనుకుంది కానీ ఈ ఇంట్లో పెత్తనం చలాయించాలని కానీ ఈ ఇంట్లో వాళ్ళు ఎవరినైనా మోసం చెయ్యాలని కానీ తను అనుకోలేదు. ఒకటి చెప్పు, ప్రపంచంలో ఎవరైనా తమ కాని పిల్లలపై నిస్వార్థమైన ప్రేమ చూపిస్తారా? చూపించలేరు. కానీ బాగి తన పిల్లలు కాకపోయినా నలుగురు పిల్లల్ని సమానమైన ప్రేమ పెంచుతూ నిజం చెప్పాలంటే ఆరు కంటే బాగా చూసుకుంటుంది బాగి. అలాంటి బాగీని మోసగత్తె అంటావా? ఇంకొకసారి నీ నోట్లో నుండి ఆ మాట వచ్చిందంటే తమ్ముడివని కూడా చూడను వినోద్. నీకు తెలియకపోతే తెలుసుకోవాలి, అంతేకాని నోటికి వచ్చినట్టు ఒకరి గురించి మాటలు అనడం, నిందలు వేయడం కరెక్ట్ కాదు. నువ్విప్పుడు అన్న మాటలు బాగీ వింటే ఎంత బాధపడుతుందో తెలుసా? అమ్మా, వీడి గురించి బాగీకి చెప్పకండి ఛ అని అమర్ అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఇంకా వినోద్ అలా చూస్తూ ఉండిపోతాడు. సదాశివం వినోద్ దగ్గరికి వచ్చి, రేయ్ నీకు ఎవరు ఏం మాటలు చెప్పారో నాకు అర్థం కావట్లేదురా, కానీ ఒక్కటి మాత్రం నిజం, ఆరు మన ఇంటి దేవతే కాదనట్లేదు, కానీ మిస్సమ్మే ఈ ఇంటికి ప్రాణంరా. బాగీగా వచ్చిన మిస్సమ్మే ఈ ఇంటికి ఆయుష్. తను రావడం వల్లే అందరం సుఖంగా సంతోషంగా ఉన్నాం. ఈ విషయం నువ్వు ఎప్పుడు అర్థం చేసుకుంటావో చేసుకోవో మాకవసరం లేదు అని అక్కడి నుండి వెళ్ళిపోతారు నిర్మలమ్మ, సదాశివ. ఇంకలా వినోద్ తన రూమ్లోకి వెళ్ళి గట్టిగా డోర్ వేసుకొని అన్నయ్య నాపై కోప్పడ్డాడు, ఏంటిదంతా అని చెప్పి ఇంకా ఇరిటేటింగ్గా ఫీల్ అవుతూ ఉంటాడు. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. బాగి అలా ఇంకా బెడ్ పైనే కూర్చొని ఉంటుంది. రాథోడ్ ఒక వీల్ చైర్ని తీసుకొని అలా ఇంకా బాగి దగ్గరికి వస్తాడు. మిస్ అమ్మ నీకు ఒక సర్ప్రైజ్ అని అంటాడు. ఏంటి పేషెంట్స్ వాడే వీల్ చైర్ని నా దగ్గరికి తీసుకువచ్చి సర్ప్రైజ్ అంటున్నావు రాథోడ్ అని అంటుంది బాగి. ఏం లేదు మిస్ అమ్మ, నిన్న రాత్రి నుండి నువ్వు ఈ రూమ్లోనే కదలకుండా ఉన్నావు కదా, అందుకే నువ్వు చుట్టూ తిరగడానికి మా సార్ నీకోసం వీల్ చైర్ పంపించారు అని అంటు అంటాడు రాథోడ్. ఈ వీల్ చైర్ని తీసుకువెళ్ళి చెత్త కుప్పలో పడేయమని చెప్పు. ఏంటి వీల్ చైర్లో తిరిగే మనిషిలా కనబడుతున్నానా నేను నీకు అని అంటుంది బాగి.
అలా కాదు మిస్ అమ్మ, అది అని అంటాడు రాథోడ్. ఒకసారి ఇట్రా చూడు, వెళ్ళి మీ సార్ని పిలుచుకొనిరా, లేకపోతే అని గట్టిగా వార్నింగ్ ఇస్తుంది బాగి. ఆ వద్దులే, అర్థమైంది, తీసుకొస్తాను అని చెప్పి ఇంకలా సార్ సార్ మిస్సమ్మ పిలుస్తుంది సార్ అని చెప్పి మిస్సమ్మని తీసుకొస్తాడు. ఏంటి బాగి అని అడుగుతారు. ఏవండి, మీకు నా గురించి తెలుసు కదా, నేను ఎంత యాక్టివ్గా ఉంటానో, అలాంటిది నన్ను వీల్ చైర్లో డల్గా పేషెంట్లా అటు ఇటు తిరగమని చెప్తారా? నాకు అలా ఇష్టం లేదు, మీరే నన్ను ఎత్తుకోవాలి, ఎత్తుకొని నన్ను హ్యాపీగా ఎక్కడికి అడిగితే అక్కడికి తీసుకువెళ్ళాలి, ఎత్తుకోండి అని చేతులిస్తుంది బాగి. ఇంకా రాథోడ్ చూస్తూ ఉంటాడు. పాపం అమర్ ఇంకలా బాగి చెప్పినట్టే బాగీని ఎత్తుకొని బయటికి తీసుకువెళ్తూ ఉంటాడు. ఏది మనోహరి కనిపించట్లేదే అని చుట్టూ చూస్తూ ఉంటుంది. ఇక్కడ లేదంటే లాన్లోనే ఉండుంటుంది. ఆ ఏవండి, నాకు లాన్లో కూర్చోవాలనిపిస్తుంది, అదే సన్షైన్ పడితే విటమిన్ డి పెరుగుతుంది కదా, లాన్లోకి తీసుకువెళ్ళండి అని అంటుంది బాగి. ఇంకా అమర్ అలా బాగీని లాన్లోకి తీసుకువెళ్తూ ఉంటాడు. అప్పుడే మనోహరి కాఫీ తాగుతూ ఉంటే ఇంకా అలా అమర్ బాగీని ఎత్తుకొని తీసుకురావడాన్ని చూసి ఒక్కసారిగా స్టన్ అయిపోతుంది మనోహరి. ఇంకా బాగి అలా మనోహరికి బాగా తిక్క కుదిరిద్దా అన్నట్టు ఎక్స్ప్రెషన్ పెడుతూ ఉంటుంది. మనోహరి ఇదంతా చూస్తూ చాలా ఇరిటేటింగ్గా ఫీల్ అవుతుంటే ఇంకా అలా బాగి మాత్రం బాగా స్టైల్గా ఇంకా మనోహరి వైపు చూస్తూ కాఫీ తాగుతూ ఉంటుంది. ఏంటి మనోహరి, ఆ మజ్జిగ కావాలా అని అడుగుతుంది బాగి. అదేంటి అదేంటి మిస్సమ్మ, తను కాఫీ తాగుతుంటే మజ్జిగ అడుగుతున్నావేంటి అని అంటుంది అరుంధతి. ఏం లేదక్కా, కడుపు మంటగా ఉంటే మజ్జిగ తాగమంటారు కదా, అందుకే అడుగుతున్నా అని అంటుంది బాగి. హో సూపర్ మిస్సమ్మ అని ఇద్దరు హైఫై కొట్టుకుంటూ ఉంటారు. ఇదంతా చూస్తూ మనోహరి, హేయ్ ఏంటి మీ నస అని అంటుంది. ఓ మా జోక్ కూడా నీకు నసలా అనిపిస్తుందా, అయితే ఖచ్చితంగా నువ్వు ఈనో తాగాల్సిందే అని ఇద్దరు జోకులు వేసుకొని నవ్వుకుంటూ ఉంటారు. హో మీ పని ఇలా కాదు చెప్తా అని వెళ్ళిపోతూ ఉంటుంది మనోహరి. మనోహరి జాగ్రత్త అక్కడ అని చెప్పేలోపు మనోహరి ఒక రాయి మీద పడిపోయి దప్పుమని కింద పడిపోతుంది. ఒక్కసారిగా ఇంకా అందరూ చూస్తూ ఉంటారు మనోహరి వైపు. ఆ ఏంటిది అని చెప్పి వెనక్కి తిరిగి చూసేసరికి, చెప్పాను కదా మనోహరి, మనదైన దారిలో వెళ్ళాలి, ఇలా అడ్డదారుల్లో వెళ్తే ఇలాగే ఎప్పుడు పడిపోతావో ఎప్పుడు పాతాళానికి వెళ్ళిపోతావో నీకే తెలీదు, గుర్తుపెట్టుకో అని అంటుంది బాగి. ఇంకలా అక్కడి నుండి వెళ్ళిపోతుంది మనోహరి. ఛ, ఇప్పుడే ఒక ప్రాబ్లం సాల్వ్ అయిందంటే అమర్ బాగీకి ఇంకా ఇంకా దగ్గరైపోతున్నాడు. ఈరోజు దాన్ని చంపేయకుండా ఉండాల్సింది, చంపేయాల్సింది. అప్పుడు పీడ విరగడైపోయేది. ఇప్పుడు ఏం చేయాలి, నేనేం చేయాలి, వీరిద్దరిని దూరంగా ఉంచాలి అని ఆలోచిస్తూ ఉంటుంది మనోహరి. ఇది ఇలా ఉండగా అమర్కి ఒక ఫోన్ కాల్ వస్తుంది. హలో ఇన్స్పెక్టర్ గారు, చెప్పండి అని అంటారు అమర్. సార్, బాబ్జీని అరెస్ట్ చేశాం కదా సార్, ఇప్పుడు ఆ బాబ్జీ తప్పించుకున్నాడు సార్ అని అంటారు. ఒక్కసారిగా అమర్ షాక్ అయిపోతాడు. ఏంటి, ఏం మాట్లాడుతున్నారు ఇన్స్పెక్టర్ అని అడుగుతారు అమర్. అవును సార్, వాణ్ణి కోర్టుకి ప్రొడ్యూస్ చేసే దారిలో మా కళ్ళు గప్పి వాడు తప్పించుకున్నాడు. ఈ విషయం మీకు చెప్పాలంటేనే మాకు చాలా సిగ్గుగా ఉంది sir. We are sorry, we are sorry sir అని అంటారు. ఓకే, మిగిలింది నేను చూసుకుంటాను, మీరేమీ కంగారు పడకండి. బట్ అన్ని ప్రే ప్రదేశాల్లో అన్ని ప్రదేశాల్లో వాడి గురించి ఖచ్చితంగా ఎంక్వైరీ చేయండి అని కాల్ కట్ చేస్తారు. రాథోడ్, ఆ బాబ్జీ తప్పించుకున్నాడంట. నాకు తెలిసి మనం ఇంకొక ప్లాన్ వేయాల్సిన సమయం వచ్చింది. ఇప్పుడు ఆ బాబ్జీ తప్పించుకున్నాడు అంటే వాడు ఖచ్చితంగా కలిసేది నంబర్ వన్ వాడికి డబ్బులిచ్చే ఆ ముసుగు మనిషిని, మనం పట్టుకోవాలనుకునే ఆరుని చంపించాలనుకునే ఆ వ్యక్తిని, నంబర్ టూ తన ఫ్యామిలీని. రాథోడ్, నాకు అన్ని డీటెయిల్స్ కావాలి. ఆ బాబ్జీ ఫ్యామిలీ, ఆ బాబ్జీకి ఎవరైనా పిల్లలు ఉన్నారా, వాళ్ళందరిది నాకు తెలుసుకొని నాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వు. వాళ్ళ లొకేషన్స్ ఎక్కడున్నాయో కూడా తెలుసుకొని నాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వు. ఆ బాబ్జీని ఎలా అయినా వెతికి పట్టుకొని ఫేస్ క్యామ్స్ ఆన్ చేసి మరీ వాడిని ఖచ్చితంగా సర్చ్ చేసి ఇక్కడ ఖచ్చితంగా వాడు వస్తాడు, వాడు ఎవరిని కలిశాడో నాకు తెలియాలి అని చెప్పి అమర్ చెప్తారు. ఓకే సార్ అని చెప్పి ఇంక అక్కడి నుండి రాథోడ్ వెళ్ళిపోతాడు. ఇది ఇలా ఉండగా ఈవినింగ్ అవుతుంది. అందరూ డిన్నర్ చేస్తూ ఉంటారు. అప్పుడే కరెక్ట్గా అమర్ బాగీని ఎత్తుకొని తీసుకువచ్చి డైనింగ్ టేబుల్ దగ్గరికి తీసుకువస్తారు. అదంతా చూస్తూ మనోహరి, వినోద్ వీళ్ళందరూ జెలస్గా ఫీల్ అవుతూ ఉంటారు. మనోహరి వినోద్ వైపు చూస్తూ చూసావా అన్నట్లు సైగ చేస్తూ ఉంటుంది. ఇంకా అమర్ బాగీకి భోజనం తినిపిస్తూ ఉంటారు. ఏమండి పర్లేదండి, నేనే భోజనం చేస్తాను అని అంటుంది. బాగీ, ఇప్పుడు ఏమైంది, నేను నీకు తినిపించకూడదా అని అంటారు అమర్. అలా కాదండి అని అంటుంది. మరి ఇంకేంటి, భోజనం చెయ్యి అని అమర్ పాపం ప్రేమగా బాగీకి భోజనం తినిపిస్తూ ఉంటారు. మనోహరి వినోద్తో, చూసావా వినోద్, ఆ బాగీ ఎలా అందరినీ కీలు బొమ్మల్ని చేసి ఆడిస్తుందో. ఒకప్పుడు అమర్ కూడా బాగీని నమ్మలేదు, కానీ తర్వాత అమర్ని కూడా మాయ చేసి తన బుట్టలో వేసుకుంది. అందుకే అందుకే ఈ బాగీని అందరూ ప్రేమించడం మొదలుపెట్టారు. కానీ నిజ నిజాలు ఏంటో నీకు నాకు మాత్రమే నీకు నాకు మాత్రమే తెలుసు అని చెప్పి మనోహరి అయితే ఇంకా ఇంకా పొల్యూట్ చేస్తూ ఉంటుంది వినోద్ మైండ్ని. అవును మనోహరి గారు, నేను గమనిస్తూనే ఉన్నాను. నేను ఏమన్నానని మా నా పైకి ఎప్పుడు చెయ్యెత్తని మా అన్నయ్య నాపై చెయ్యెత్తారు, నాతో కోపంగా మాట్లాడారు. దీనంతటికీ కారణం అదిగో ఈ భాగమతి గారే. ఈ భాగమతి గారిని నేను వదిలిపెట్టను. తనకి సరైన సమాధానం, తన అటెన్షన్ గ్రాబ్ చేసుకునేలాంటి అటెన్షన్ నేను ఇవ్వాలనుకోవటం లేదు. తనకి తగిన శాస్తి నేను చేస్తాను అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతాడు వినోద్. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. వినోద్ చిత్రని కలుస్తాడు. ఏంటి వినోద్ అర్జెంటుగా రమ్మని చెప్పావు అని అంటారు. వినోద్ కోపంగా, ఆ భాగమతి మా ఇంటి వదినగా వచ్చి అందరినీ అందరినీ మాయ చేస్తుంది, మోసం చేస్తుంది, అందరినీ తన వైపు తిప్పుకుంటుంది అని అంటాడు వినోద్. ఓ మనోహరి పాపం బాగీని విలన్ని చేసింది కదా. ఆ అవును, నేను కూడా విన్నాను, తను అంత మంచిది కాదంట కదా అని అంటుంది చిత్ర. కాబట్టే నేను ఒక నిర్ణయం తీసుకున్నాను చిత్ర అని అంటారు వినోద్. ఏంటి వినోద్ అని అడుగుతుంది చిత్ర. మా ఇంటి కోడలంటే చాలా మంచిదయ్యుండాలి, గుణంలో, రూపంలో, సహాయం చేసే విధానంలో అన్నిట్లో మంచి కోడలయ్యుండాలి. మా ఆరు వదిన్నే నేను అలాంటి ఆవిడ్ని చూశాను. మా ఆరు వదిన తర్వాత నా కంటికి అన్ని విధాలుగా మంచి వ్యక్తిని చూసింది నిన్ను మాత్రమే చిత్ర అని అంటాడు వినోద్. ఒక్కసారిగా చిత్ర షాక్ అయిపోతుంది. వినోద్ అని అంటుంది. అవును చిత్ర, నువ్వు అనాథవని, నీకెవ్వరూ లేరని నువ్వు చాలా బాధపడుతున్నావు కదా. కానీ నేను నేను నీకున్నాను. నేను నిన్ను పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను. నీ మెడలో తాళి కట్టి నిన్ను మా ఇంటికి కోడలిగా తీసుకువెళ్ళి ఆ భాగమతి గారి పొగరుని అనచాలి అనుకుంటున్నాను అని అంటాడు వినోద్. ఒక్కసారిగా చిత్ర గాల్లో తేలిపోతూ ఉంటుంది. ఆహా, ఏంటిది, నేనేదో ఊరికే ట్రయల్ వేద్దామంటే ఇంత బంపర్ ఆఫర్ దొరికింది. నేను ఎన్నో రోజులు పడుతుందనుకున్నాను, కానీ ఇంత ఫాస్ట్గా అయిపోతుందని అస్సలు అనుకోలేదు. అమ్మయ్యా, లోపల చాలా ఎగ్జైటింగ్గా ఉంది, కానీ వెంటనే ఒప్పుకోకూడదు. ఆ అంటే వినోద్ గారు, మీరు బాగా ఆలోచించుకున్నారా? ఎందుకంటే మళ్ళీ ముందొక మాట వెనుకొక మాట మాట్లాడితే మిమ్మల్ని అడగడానికి నాకు అమ్మా నాన్న కూడా లేరండి, నేను అనాథని అని అంటుంది చిత్ర. చూడు చిత్ర, ఇప్పటి నుండి నీకు అమ్మ నాన్న అన్నీ అన్నీ నేనే, నిన్ను నేను మహారాణిలా చూసుకుంటాను అని ఇంకా గుడికి తీసుకువెళ్ళి చిత్ర మెడలో తాళి కడతాడు వినోద్.
ఇంకా అలా వినోద్ తనని పెళ్లి చేసుకొని చిత్రని పెళ్లి చేసుకొని ఇంటికి తీసుకువస్తూ ఉంటాడు. ఇంకా చిత్ర అండ్ వినోద్ ఇద్దరు పెళ్లి దండలతో గుమ్మం ముందు నిలబడేసరికి ఫ్యామిలీ మెంబర్స్ అందరూ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. నిర్మలమ్మ, సదాశివం అందరూ షాక్గా చూస్తూ, రే వినోద్ ఏంట్రా ఇది అని అడుగుతారు సదాశివం. నాన్న, నేను మొదటి చూపులోనే చిత్రగారిని ప్రేమించాను. తన క్యారెక్టర్, తన దానగుణం అన్నీ నాకు నచ్చాయి. అందుకే తనే నాకు సరైన భార్య అని నేను తన్ని పెళ్లి చేసుకున్నాను అని అంటారు. రే పెళ్లి చేసుకోరా, తప్పులేదు, కానీ మా ఎవరికి చెప్పకుండా ఇంత సడన్గా ఎందుకు చేసుకున్నావురా అని అడుగుతారు నిర్మలమ్మ. పరిస్థితులు అలా వచ్చాయమ్మా, అందుకే చేసుకోవాల్సి వచ్చింది అని అంటాడు వినోద్. రేయ్ నువ్వు ఎంతైనా చెప్పు, ఈ అమ్మాయి మన కేవలం కొన్ని రోజుల పరిచయమే. తను ఎవరు, ఏంటి, ఎలాంటిది ఏమీ తొందరగా తెలుసుకోకుండా నువ్వు ఇలా సడన్గా పెళ్లి చేసుకుని వస్తే బయట మా పరువేమవ్వాలి అని అంటారు సదాశివం. ఇంకప్పుడే వచ్చిన అమర్ అండ్ బాగీ కూడా ఒక్కసారిగా చూసి షాక్ అయిపోతారు. వినోద్ ఏంటి, ఎప్పుడూ ఎంతో మెచ్యూర్డ్గా ఆలోచించే నువ్వు కనీసం ఆలోచించకుండా ఇలాంటి డెసిషన్ ఎలా తీసుకున్నావు అని అడుగుతారు అమర్. లేదన్నయ్యా, నాకు ఇది కరెక్టే అనిపిస్తుంది, నేను ఈ డెసిషన్ వల్ల రిగ్రెట్ అవ్వను అనిపిస్తుంది అని అంటాడు వినోద్. ఇంకా పాపం ఎవ్వరూ ఇంకా కనీసం ఒక్కరు మాట అంటారు కానీ ఎవ్వరు ఏం పట్టించుకోరు. అప్పుడే కరెక్ట్గా బాగి, ఏవండి జరిగిందేదో జరిగిపోయింది, వినోద్ తనకి నచ్చిన అమ్మాయిని పెళ్లి చేసుకొని వచ్చాడు, అలాంటిది ఇప్పుడు మనం తన్ని ఎందుకు బాధ పెట్టాలి, వినోద్ మీరు బాధపడకండి అని పాపం తన కాళ్ళు బెనికినా ఇంకలా కుంటుతూ హారతి తీసుకొని వెళ్తుంది బాగి. ఇంకా బాగి హారతిస్తూ ఉంటే మొహం పక్కకు తిప్పుకుంటాడు వినోద్. చిత్ర మాత్రం అలా చూస్తూ ఉంటుంది. లోపలికి రండి అని చెప్పగానే ఇద్దరు కుడికాలు పెట్టి ఇంకా లోపలికైతే వస్తారు. ఇంకా అలా వినోద్ వెళ్ళిపోతూ ఉంటే మనోహరి మాత్రం, వినోద్ నువ్వు ఇలాంటి డెసిషన్ తీసుకుంటావని నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఆ చిత్ర నీతో మాట్లాడాలి డ్రా అని చిత్రం లోపలికి తీసుకువెళ్తుంది. హేయ్ ఏంటి చిత్ర, ఏం చేస్తున్నావు? అయినా మొన్న అడిగావు, ఇవాళ పెళ్లి చేసుకొని వచ్చావు, కనీసం నాకు ఒక మాట చెప్పాలనుకుని నీకు అనిపించలేదా అని అంటుంది మనోహరి. ఎందుకు చెప్పాలి మను? నువ్వు విన్నది కరెక్టే, ఎందుకు చెప్పాలి? మొన్న నిన్ను నేనేమడిగాను? వినోదిని పెళ్లి చేసుకోవచ్చా అని అడిగాను, నువ్వేం సమాధానం చెప్పావు? నీలాంటి వాళ్ళు నా కాళ్ళ కిందే ఉండాలని నా క్యారెక్టర్ని నన్ను అవమానించావు, అందుకే నీ కళ్ళ ముందే చూసావు కదా వినోద్ని ఎలా పెళ్లి చేసుకుని వచ్చానో. చూడు మను, ఇంకా నీకు అన్ని దారులు మూసుకుపోయాయి. ఇప్పుడు నువ్వు ఇంటి పెద్ద కోడలు అవ్వాలనుకుంటున్నావు కదా, అది ఈ జన్మలో జరగదు. ఎందుకంటే నువ్వు ఈ ఇంటి పెద్ద కోడలివైతే నన్ను ఎలా అయినా బయటికి పంపించే ప్లాన్ వేస్తావు. అందుకే అన్ని విధాలుగా నాకు ఆ బాగీనే కరెక్ట్. ఆ బాగీకి ఇంకా నా అసలు బుద్ధి తెలియదు కాబట్టి నేను మంచిదాన్నని నమ్ముతుంది. బాగీ ఉండడమే నాకు బెటర్ కాబట్టి త్వరలో నీకు కూడా పెళ్లి చేసి ఈ ఇంటి నుండి పంపించేస్తానులే మను. ఒకవేళ నీకు పెళ్లి ఇష్టం లేకపోతే నీ భర్త ఉన్నాడు కదా రణ్వీర్, వెళ్ళి ఆ రణ్వీర్ కాళ్ళు పట్టుకో, డివోర్స్ని ఆపుతాడేమో. అంతేకాని ఇంక అమరేంద్రని నువ్వు పెళ్లి చేసుకోలేవు మను అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది చిత్ర. మనోహరి ఒక్కసారిగా కుప్ప కూలిపోయి, ఛ, నేను ఏదనుకున్నా అన్నీ ఆపోజిట్లో రివర్స్లో జరుగుతున్నాయి. ఆ బాగి కాళ్ళు విరగ్గొట్టి దాన్ని ఒక మూలన కూర్చోపెడితే అమర్ వస్తాడనుకుంటే దానికి సేవలు చేస్తున్నాడు. ఇటువైపు ఈ వినోద్ని రెచ్చగొడితే వీడేమో ఆ చిత్రను పెళ్లి చేసుకుని ఇంటికి వచ్చి నాకు మేకులా తయారు చేశాడు. లేదు, దీనంతటికీ కారణం ఆ బాగీనే. అది చస్తే అమర్కి నేను తప్ప ఇంకొక ఆప్షన్ ఉండదు. చంపేస్తా, దాన్ని చంపేస్తా అని ఇంకా అలా టెర్రస్ పై ఉన్న బాగీ దగ్గరికి వెళ్తుంది మనోహరి. బాగీ అప్పుడే పాపం టెర్రస్ పైన ఉన్న ఇంకా పక్షుల్ని వాటిని చూస్తూ ఉంటే వెనకాల నుండి వెళ్ళి గట్టిగా ఇంకా తోసేయాలని మనోహరి అలా వెళ్తూ ఉంటే ఒక్కసారిగా మనోహరి షాక్ అయిపోతుంది. ఎందుకంటే మనోహరిని గట్టిగా పట్టుకొని వెనక్కి లాగేస్తుంది అరుంధతి. ఇంకా అరుంధతి అయితే గట్టిగా మనోహరి చెంపపై కొడుతుంది. ఒక్కసారిగా మనోహరి షాక్ అయిపోతుంది. ఆ సౌండ్ విని బాగి కూడా వెనక్కి తిరిగి చూస్తుంది. హేయ్, ఏం చెయ్యాలనుకుంటున్నావు? ఆ? ఏం చేయాలనుకుంటున్నావు? నన్ను చంపినట్టే బాగీని కూడా చంపేయాలనుకుంటున్నావా? చూడు, అప్పుడు నువ్వు ఇంటి దొంగవి, అందుకే నిన్ను పట్టుకోలేకపోయాను. ఇప్పుడు ప్రమాదం అని తెలిసి కూడా నిన్ను ఏమీ చేయలేకపోతే ఇక్కడ నేను ఉండి వేస్ట్. అయినా బాగీని చంపాలనుకుంటున్నావు కదా, నా చెల్లిని చంపాలనుకుంటున్నావు కదా, ఇంకొకసారి తన దగ్గరికి వస్తే నీ ప్రాణాలు తీస్తా, ఇప్పుడే నీ ప్రాణాలు తీస్తా అని చెప్పి ఇంకా గట్టిగా గొంతు పట్టుకుంటుంది మనోహరిది అరుంధతి. ఇదంతా చూస్తూ బాగి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి ఇన్ని రోజులు ఓపిగ్గా ఉంటే నేను ఎవరో తెలిసి కూడా నువ్వు ఇంతలా తెగించి బాగిని చంపడానికి వస్తున్నావు కదా, గుర్తు పెట్టుకో అరుంధతి, అరుంధతి ఉన్నంతకాలం బాగికి ఏమీ అవ్వదు అని చెప్పి గట్టిగా చెప్పేసరికి ఇంకా ఒక్కసారిగా అరుంధతి అనే మాట విని షాక్లో ఉండిపోతుంది బాగి. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.